హలో అందరికీ. మా హస్బెండ్‌ది ఫస్ట్ ఫాదర్స్ డే కదా! చాలా మెమొరబుల్‌గా ఉండాలని నేనైతే మా హస్బెండ్ చిన్నప్పటి photos, pre wedding shoot photos, wedding shoot photos అన్నీ కూడా కలెక్ట్ చేసి ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. మా హస్బెండ్‌తో కేక్ కూడా కట్ చేయించాము. ఒక మంచి గిఫ్ట్ అయితే ప్లాన్ చేశాను. అది వేరే వెబ్‌సైట్స్‌లో అయితే చాలా కాస్ట్ అయితే ఉంది, కానీ నేను ఇన్‌స్టామార్ట్‌లో తీసుకున్నాను. గిఫ్ట్ అయితే గిఫ్ట్ కోసమైనా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంది గిఫ్ట్ అయితే, నాకు బాగా నచ్చింది. అందరూ బ్రేస్లైట్స్, రింగ్స్ ఇస్తారు కానీ ఈ గిఫ్ట్ అయితే బాగుంటుంది అనేసి నేను ఇది తీసుకున్నాను. మా బాబు ఏమో ఆ బెలూన్ ఇచ్చినంత వరకు కూడా అస్సలు ఊరుకోవట్లేదు. ఆ బెలూన్ ఇచ్చిన తర్వాత అది నోట్లో పెట్టుకొని దాన్ని పేల్చేయడానికి రెడీగా ఉన్నాడు. కేక్ కటింగ్ అయితే బాగా అయిపోయింది, చాలా బాగా అయిపోయింది. మా హస్బెండ్ అయితే మాకు మరి మదర్స్ డే చేశారు, మనం కూడా ఫాదర్స్ డే వాళ్ళకి చేయాలి కదా. మనం ఎలాగైతే సర్ప్రైజెస్ ఇష్టపడతామో వాళ్ళు కూడా సర్ప్రైజెస్, గిఫ్ట్స్ ఇష్టపడతారు అనే విషయం అయితే నేను తెలుసుకున్నాను. ఒక మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాను. గిఫ్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. గిఫ్ట్ అయితే చూడండి, మీరు కూడా చాలా ఇష్టపడతారని అయితే అనుకుంటున్నాను. గిఫ్ట్ ఎండింగ్ వరకు అయితే చూడండి. మా హస్బెండ్ దాన్ని ఓపెన్ చేయలేకపోతున్నారు. అది యాక్చువల్గా బాక్స్ టైప్ వచ్చిందనమాట. సో పక్క నుంచి అది లాగడానికి ట్రై చేస్తున్నారు, అది ఓపెన్ అయితే అవ్వట్లేదు. నేను లాస్ట్కి ఇలా కాదని చెప్పి ఓపెన్ చే చేయమని చెప్తే అలా ఓపెన్ చేశారు. గిఫ్ట్ అయితే నాకు బాగా నచ్చింది. మీరు గిఫ్ట్ చూసి మీకు ఆ గిఫ్ట్లోని కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి, ఏ గిఫ్ట్ నచ్చిందో అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ప్రైస్ కూడా చెప్తాను. అదర్ వెబ్సైట్స్లో చాలా ఎక్కువ కాస్ట్ ఉంది, థౌజండ్ పైన ఉంది, ఫోర్టీన్ హండ్రెడ్, నైన్టీన్ హండ్రెడ్ అలా ఉంది. ఈ ఇక్కడైతే నాకు చాలా తక్కువకి వచ్చింది. కాస్ట్ ఇంపార్టెంట్ కాదు, నేను మెయిన్ ఈ వెబ్సైట్లో పెట్టడానికి రీజన్ ఏంటంటే నేను అసలు ఏ గిఫ్ట్ ప్లాన్ చేయలేదు. వన్ వీక్ నుంచి కూడా టూ డేస్ బ్యాకే పెట్టాను ఇన్స్టామార్ట్లో. ఇది చూసారా, your the heart of the family అని ఒక చిన్న హార్ట్ ఇచ్చారు. ఒక మెడల్ అయితే ఇచ్చారు, బెస్ట్ డాడ్ అని చెప్పి. మళ్ళీ ఒక వుడెన్ స్టాండ్ ఇచ్చారు, best dad of the in the world అని. నెక్స్ట్ ఒక కీ చైన్. ఆ కీ చైన్ అసలు ప్రింట్ లోపలికి ప్రింట్ చేశారు, మరి ఎవరు ప్రింట్ చేశారో తెలియదు కానీ ఆ కీ చైన్ సరిగ్గా రాలేదు. And best dad, world's best dad అన్న ట్యాగ్ అయితే ఉంది ఈ గిఫ్ట్లోని. ఇంకొక గిఫ్ట్ అయితే ప్లాన్ చేశాను. గిఫ్ట్ కాదు, అదొక ఇంట్రెస్టింగ్గా ఒక ప్రోగ్రెస్ కార్డ్ అయితే ప్లాన్ చేశాను. అది కూడా బాగుంది. అదైతే లిటరల్గా సూపర్ అంటే సూపర్ అనిపించింది. మా హస్బెండ్కి ఫన్నీగా కూడా ఉంటుంది, ఆయనకు కూడా ర్యాంకింగ్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి అయితే ఆ ప్రోగ్రెస్ కార్డ్ తీసుకున్నాను. అది కూడా ఓపెన్ చేస్తున్నారు. గిఫ్ట్స్ ఇప్పుడు బ్రేస్లైట్స్, రింగ్స్ అవన్నీ కామన్. ఇలాంటివి కొద్దిగా నవ్వుకోవడానికి బాగుంటుంది. అదొక ఆహ్, ఏంటి, ఏంటి, ఏంటని చెప్పి ఆళ్ళు కూడా క్యూరియాసిటీగా ఓపెన్ చేస్తూ ఉంటారు. రింగ్, బ్రేస్‌లైట్, చాక్లెట్స్ ఇవన్నీ కామన్. మెడల్ అయితే మా బాబుతో వేయించాను. మా హస్బెండ్ ఏం చేశారు, ఆ మెడల్ ఆయన మెడలో ఉన్నది కాస్త మళ్ళీ మా బాబుకి వేశారు. ఈ ప్రోగ్రెస్ కార్డ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఫీడింగ్లో ఎలాగా ఎలాగా బిహేవ్ చేస్తున్నారు మా హస్బెండ్ అన్నీ కూడా ఇందులో ఇచ్చారు. ఒకసారి చూడండి. డైపర్ టైమ్ అలా అనమాట. కార్డ్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మెడల్ అయితే ఇగో మా బాబు వేయలేక మా హస్బెండే తీసుకొని మా హస్బెండే వేసేసుకుంటున్నారు. నేను వీడి చేత వేయిస్తాను అని చెప్పి ఆపి వేయించాను. వాడికి అసలు ముద్దు పెడితే చేతితో తోసేస్తాడు. ఇగో మళ్ళీ తీసుకొచ్చి మా హస్బెండ్ మా బాబు మెడలోనే వేసేస్తారు చూడండి. వాడు ఎన్నో మెడల్ చేసుకోవాలని నేను కూడా బ్లెస్ చేసేయాలి. అందరూ మీరు కూడా బ్లెస్ చేసేయండి మా బాబుకి.
డైపర్ చేంజింగ్ మా ఆయనకి గ్రేడ్ వచ్చేసి A, burping techniques A, putting baby to sleep D, bath time skills C, feeding skills B, soothing techniques A, play time with baby skills B, overall overall అయితే బి అంతే.
పాస్ అయిపోయినా సార్.
బి అంటే వెరీ గుడ్.
మంచిదైతే.
గిఫ్ట్ ఎలా ఉందో అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching.